సాధారణంగా రాష్ట్ర ముఖ్యమంత్రిని అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష నేతలు విమర్శిస్తూ ఉంటారు. కానీ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంబంధించి ప్రతిపక్షాలు ఆయన మీద విమర్శలు చేసేయడం పక్కన పెడితే మరి ఆయనకు సంబంధించినటువంటి సొంత కాంగ్రెస్ నేతలే ఆయన మీద విమర్శలు చేస్తూ ఉన్నారు, ఆయన మీద అలిగేషన్ చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడొచ్చు, ఏఐసిసికి సంబంధించిన నేత కన్నయ్య ఒక ఇంటర్వ్యూలో రేవంత్ రెడ్డి మీద చాలా దారుణమైనటువంటి ఆరోపణలు చేసిరు. దానికి సంబంధించి ఒకసారి చూద్దాం. రేవంత్ రెడ్డిని జాతీయ నాయకులు ఏకిపారేస్తున్నారు, సొంత పార్టీ నేతలే తిట్టిపోస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో ఓడిస్తామని ప్రతిపక్ష నేతలు సవాల్ చేస్తుంటే సొంత పార్టీ నేతలు మా సీఎం మూర్ఖుడు అంటూ సర్టిఫికేట్ ఇచ్చేస్తున్నారు. రేవంత్ రెడ్డి మూర్ఖుడు అంటూ ఏఐసి నేత కన్నయ్య ఓ ఛానల్ ఇంటర్వ్యూలో పదే పదే వ్యాఖ్యలు చేయడం సంచలనంగా మారింది. కాంగ్రెస్ పార్టీ నేతలే తిట్టడం రేవంత్ రెడ్డి పనితీరుకు నిదర్శనమనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇక రేవంత్ రెడ్డి ఓ మూర్ఖుడు, తెలివి తక్కువోడు, దొంగతనం చేస్తే దొంగ అంటారు, తెలివి లేనోడిని మూర్ఖుడు అంటారు. మా పార్టీ సీఎం అయినా రేవంత్ మూర్ఖుడే, నేను ఎవరికి భయపడను, కాంగ్రెస్ ఏఐసిసి నేత కన్నయ్య అంటూ కూడా చూడొచ్చు. ఏదైతే మా పార్టీకి చెందినటువంటి అభ్యర్థి కావచ్చు రేవంత్ రెడ్డి, కాకపోతే తెలివి లేనోడిని మూర్ఖుడే అంటారు, దొంగతనం చేసిన దొంగ అంటారు అంటూ కూడా ఆయన నేను ఎవరికి భయపడినట్టు కూడా మరి సంచలనమైనటువంటి వ్యాఖ్యలు ఒక ఇంటర్వ్యూలో చేసినట్టు కూడా మనం చూడొచ్చు. cm revanth reddy సొంత పార్టీలోనే తీవ్ర స్థాయిలో వ్యతిరేకత వస్తుంది. రాష్ట్రంలో ఇప్పటికే పలువురు నేతలు బహిరంగంగా విమర్శించగా ఇప్పుడు జాతీయ స్థాయిలోనూ తీవ్ర విమర్శలు వస్తున్నాయి. రేవంత్ రెడ్డి ఓ మూర్ఖుడు అంటూ కాంగ్రెస్ నేత ఏఐసిసి ఇన్ఛార్జ్ కన్నయ్య చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. ఇటీవల ఓ నేషనల్ ఛానల్ ఇంటర్వ్యూలో కన్నయ్య మరి పాల్గొని మాట్లాడుతూ తమ పార్టీ అభ్యర్థి అయిన రేవంత్ ఓ మూర్ఖుడు అని, తెలివి తక్కువడు అంటూ విమర్శించారు. బీహార్ ప్రజలను ఎలా కూలీలు అంటాడని మండిపడ్డారు. దొంగతనం చేసిన వాడిని దొంగ అని ఎలా అంటారో, తెలివి లేకుండా మాట్లాడేవాడిని మూర్ఖుడు అని అంటారని అన్నారు. రేవంత్ రెడ్డి మా పార్టీ సీఎం అయినా ఆయన మూర్ఖుడే అంటూ పదే పదే ప్రస్తావించారు. ఇక ఈ విషయంలో నేను ఎవరికి భయపడినని కన్నయ్య తేల్చి చెప్పారంట. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మూర్ఖుడు అంటూ ఒకసారి కాదు పదే పదే చెప్పుకొచ్చిండట. అంటే మరి ఆయన చేస్తున్నటువంటి విధి విధానాలు ఈయనకు నచ్చక మరి చెప్పిండో మరి ఇంకో రకంగా చెప్పిండో తెలియదు, కానీ పదే పదే ఆయన తెలివిలేనోడు కాబట్టి మూర్ఖుడు అంటున్నా అని పదే పదే చెప్పిండట. నేను ఎవరికి కూడా భయపడినట్టు కూడా సంచలనమైనటువంటి వాక్యాలు కూడా చేసినట్టు కూడా మనం చూడొచ్చు. మొన్న ప్రశాంత్ కిషోర్ ఏదైతే ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ ఇప్పటికే రేవంత్ రెడ్డికి గట్టి వార్నింగ్ ఇచ్చారు. వచ్చే ఎన్నికల్లో కల్లా తెలంగాణలో గెలిచే సత్తా లేదని అన్నాడు. అవసరమైతే రాష్ట్రంలో పర్యటించి అయినా ఓడిస్తానని హెచ్చరించాడు. బీహారీలను తక్కువ చేసి మాట్లాడిన రేవంత్కు తగిన గుణపాఠం చెప్తామన్నారు. రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన్ను రాహుల్ గాంధీ కాదు, ప్రధాని నరేంద్ర మోడీ కూడా కాపాడలేరంటూ తేల్చి చెప్పారు. అయితే రేవంత్ రెడ్డి గతంలో బీహారీలను ఉద్దేశించి చేసిన కామెంట్స్ ఇప్పుడు రచ్చరచ్చ అవుతున్నాయి. కాంగ్రెస్ పార్టీకి డ్యామేజ్గా మారాయి. అదే అంశాన్ని ప్రతిపక్షాలు సైతం ప్రజల్లోకి తీసుకువెళ్తున్నాయి. ఈ నేపథ్యంలో సొంత పార్టీ నేతలే రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై ఏకిపారేస్తున్నారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గతంలో బీహారీల డిఎన్ఏ గురించి ఉద్దేశిస్తూ చాలా సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేసిరు. మరి ఇదే రేవంత్ రెడ్డి అక్కడ ఎన్నికల ప్రచారంలో భాగంగా అక్కడికి వెళ్ళి మరి ప్రసంగించిండు. ఈ నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి పోటీ చేస్తున్నటువంటి ఏదైతే ప్రశాంత్ కిషోర్ కూడా ఈయన మీద మరి మండిపడ్డటువంటి పరిస్థితులు కూడా నెలకొని ఎట్లానైనా కూడా వచ్చే ఎన్నికల్లో రేవంత్ రెడ్డిని ఎవ్వరు కాపాడినా కూడా ఖచ్చితంగా నేను ఓడగొడతానంటూ కూడా ఆయన చెప్తున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ప్రశాంత్ కిషోర్ రేవంత్ రెడ్డి మీద గట్టిగానే మరి వ్యాఖ్యలు చేసిండు అనేది కూడా మనకు పదే పదే అర్థమవుతూ ఉంది. ఈ నేపథ్యంలో సొంత నాయకుడు అయినటువంటి ఏఐసిసి నేత ఏదైతే కన్నయ్య చేసినటువంటి వ్యాఖ్యలు కూడా మరి రేవంత్ రెడ్డికి రానున్న కాలంలో గడ్డు కాలంగా ఉన్నట్టు కూడా చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఇక రేవంత్తో పార్టీకి డ్యామేజ్ అంటూ కూడా చూడొచ్చు. రేవంత్ రెడ్డి వ్యవహారంతో దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి డ్యామేజ్ అవుతుందన్న అభిప్రాయాలు వ్యక్తం అవుతున్నాయి. ఇక ఆయన వ్యవహార శైలిపై నిన్న మొన్నటి వరకు పార్టీకి అంతర్గతంగా ఉన్న ఇష్యూను ఇప్పుడు బజార్న పడింది. సొంత పార్టీ నేతలే మీడియా ఛానళ్ల ముందు రేవంత్ రెడ్డిని తిడుతూ తమ ఫీలింగ్ చెప్పుకుంటున్నారు. ఆయనను కట్టడి చేయలేకపోతే పార్టీ మరింత ఇరుకున పడే అవకాశం లేకపోలేదు అంటున్నారు. త్వరలో బీహార్లో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి మాట తీరుతో పార్టీకి ఫుల్ డ్యామేజ్ అవుతుందని అభిప్రాయపడుతున్నట్టు కూడా చాలా క్లారిటీగా అర్థమవుతా ఉంది. అంటే ఒక కన్నయ్యనే రేవంత్ రెడ్డిని మరి విమర్శిస్తలేడు. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సీనియర్ కాంగ్రెస్ నాయకులు విమర్శించారు. అదేవిధంగా నిన్న మొన్న చూసుకున్నట్టయితే ఏదైతే కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా బహిరంగంగానే ఆయన చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి తీరును ఎండగట్టే ప్రయత్నం చేసిండు. సో రేవంత్ రెడ్డికి రానున్న కాలంలో గడ్డు కాలం తప్పలేదంటూ కూడా చాలామంది చెప్తా ఉన్నారు. మరి రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి ఆయన మాట్లాడుతున్నటువంటి తీరు ఎక్కడ కూడా సరిగా లేదంటూ కూడా చాలామంది కూడా బహిరంగంగానే చెప్తున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. రేవంత్ రెడ్డి భాష తీరు కూడా బాగాలేదంటూ కూడా చాలామంది మేధావులు కూడా చెప్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఏదైతే నేతలు కూడా మరి కొన్ని సందర్భాల్లో మీడియా ముందుకు వచ్చి చెప్పలేకున్నా కూడా మైకులు ఆఫ్ చేసినప్పుడు మరి చెప్తున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో చోటు చేసుకుంటా ఉంది. రేవంత్ రెడ్డి మాట తీరు కావచ్చు, భాష తీరు కావచ్చు, అదేవిధంగా ఆయన చేస్తున్నటువంటి విధానాల తీరు కూడా ఎవరు కూడా యాక్సెప్ట్ చేస్తలేరు. అందరూ కూడా ఆయనను మరి ఆఫ్ the camera కావచ్చు, ఆన్ the camera కావచ్చు, ఆయన తీరును తప్పుపడుతూ ఉన్నారు.